బీహార్లో పొలిటికల్ ఈక్వేషన్స్ వేగంగా మారిపోతున్నాయి. ఆర్జేడీ కాంగ్రెస్తో కటిఫ్ చెప్పి సీఎం నితీష్ ఎన్డీఏ కూటమిలో చేరేందుకు రెడీ అవుతున్నారు. బీహార్లో సంకీర్ణ సర్కారుతో తెగదెంపులు చేసుకుని బీజేపీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఇవాళ సీఎం పదవికి రాజీనామా చేస్తారని సమాచారం. మరోవైపు జేడీయూ ఎమ్మెల్యేలను పాట్నాకు పిలిచారు నితీష్. రాజీనామా తర్వాత బీజేపీ మద్దతుతో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసే అంశాన్ని పార్టీ ఎమ్మెల్యేలకు వివరించనున్నారు. కాసేపట్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో భేటీ కానున్నారు సీఎల్పీ నేత షకీల్ అహ్మద్ ఖాన్. ఊహాగానాల నేపథ్యంలో బీహార్లో భారీగా అధికారుల బదిలీలు జరుగుతున్నాయి. నిన్న ఒక్కరోజే 79 మంది ఐపీఎస్, 45 మంది బీహార్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అధికారులను ట్రాన్స్ఫర్ చేశారు. అటు స్పెషల్ టాస్క్ ఫోర్స్ అదనపు డైరెక్టర్ జనరల్ కోప్డేను ఏడీజీగా అపాయింట్ చేశారు. బీహార్ తాజా పరిణామాలపై రాష్ట్ర బీజేపీ చీఫ్ సమర్థ చౌదరి సుశీల్ కుమార్ ఇప్పటికే ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా సహా బీజేపీ అగ్రనేతలతో చర్చలు జరిపారు. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమేనని సుశీల్ కుమార్ కామెంట్స్ ఇందుకు బలం చేకూరుస్తున్నాయి. అటు జేడీయూ ఎమ్మెల్యేలతో పార్టీ చీఫ్ Nitish Kumar భేటీ కానుండడం ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్లో ఉన్నారనే వార్తలు కలకలం రేపుతున్నాయి. నిన్న రాజ్భవన్లో గవర్నర్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆర్జేడీ నేత డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్, ఆ పార్టీకి చెందిన అసెంబ్లీ స్పీకర్, ఇతర నేతలు పాల్గొనకపోవడం తాజా రాజకీయ పరిస్థితులకు బలాన్నిస్తున్నాయి. బీహార్లో 243 సీట్లలో మెజారిటీకి 122 మంది ఎమ్మెల్యేల మద్దతు అవసరం కాగా ప్రస్తుతం ఆర్జేడీకి 79, బీజేపీకి 78, జేడీయూకి 45, కాంగ్రెస్కు 19, వామపక్షాలకు 16 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
जदयू की तरफ से कोई क्लैरिफिकेशन नहीं आ रहा है, भ्रम को दूर करने की कोई कोशिशें नहीं हो रही है। तो मैं समझता हूं यह किसी भी राज्य के लिए, उसकी सरकार के लिए अच्छी स्थिति नहीं है। कभी उधर कभी उधर, ऐसे माहौल में तो विश्वसनीयता की कमी हो जाती है। तो इस भ्रम की स्थिति को दूर करना चाहिए सत्ता में बैठे लोगों को। कांग्रेस भी चाहती है कि जल्द से जल्द असमंजस की स्थिति, सुशील मोदी जी कब क्या बोलते रहे हैं हाल फिलहाल तक, कल परसों तक और आज क्या बोल रहे हैं, वो अपने आप में बताने को पर्याप्त है कि आयाराम गयाराम पॉलिटिक्स में भाजपा भी आकंठ डूबी हुई है। राज्य की जनता इन चीजों को देख रही है, कल कौन क्या बोल रहा था, आज कौन क्या बोल रहा है। इस तरह के बयानों का कोई मायने मतलब तो रहा नहीं है। जब कोई घटनाक्रम घटित हो जाएगी फिर कांग्रेस आधिकारिक रूप से अपना स्टैंड बताएगी। इसलिए मैंने कहा ना, कौन क्या बोल रहा है, कल क्या बोलते थे, ये सब चीजें कोई मायने नहीं रखता है। मायने रखेगा मुख्यमंत्री Nitish Kumar जी के उठाए गए कदम और उनके बयान।
ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మదారు లైవ్ ద్వారా అందిస్తారు. మదార్, Bihar Politics అప్డేట్స్ ఏంటి?
అనిల్, 2-3 రోజుల నుంచి కూడా బీహార్లో పార్టీ అధికారం మారబోతుంది. అధికార ఆర్జేడీకి ముఖ్యంగా జేడీయూ, ఆర్జేడీ, మహాగఠబంధన్, కాంగ్రెస్ పార్టీ ఈ మూడు కూడా కలిసి గవర్నమెంట్ని ఫామ్ చేసింది. దాంట్లో ఇప్పుడు ఆర్జేడీ అలాగే కాంగ్రెస్ పార్టీతో జేడీయూ తెగదెంపులు చేసుకుని ఎన్డీఏ కూటమిలో చేరబోతున్నట్టుగా 2 రోజుల నుంచి కూడా జోరుగా ప్రచారం సాగుతుంది. నిన్న సాయంత్రం అయితే ఏకంగా ముఖ్యమంత్రి గవర్నర్ కలిసి రాజీనామాను అందజేస్తారు. ఆ తర్వాత బీజేపీ ఎమ్మెల్యేల సపోర్ట్ తోటి మళ్ళీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారంటూ కూడా జోరుగా ప్రచారం సాగింది. కానీ నిన్న ఎట్ హోమ్ కార్యక్రమంలో మాత్రమే ఆయన భాగమయ్యారు. సీఎంగా నిన్న రాజీనామా చేయలేదు. ఇక ఈరోజు ఉదయం నుంచి కూడా ఈ వార్తలు జోరుగా ప్రచారం సాగుతుంది. ఈరోజు సాయంత్రం మరోసారి గవర్నర్ను కలిసి రాజీనామా చేయబోతున్నారు. ఎన్డీఏలో చేరి తిరిగి మరొకసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారంటగా ప్రచారం సాగుతా ఉంది. దానికి తగ్గట్టుగానే 4 పార్టీలు, ముఖ్యంగా కీలకంగా ఉన్నటువంటి 4 పార్టీల ఎమ్మెల్యేలతోటి వారి వారి పార్టీలకు సంబంధించిన నాయకుల సమావేశం ఉంది. జేడీయూకి సంబంధించి ఎంపీలు, ఎమ్మెల్యేలతోటి ఈరోజు Nitish Kumar సమావేశం అవుతున్నారు. అలాగే ఆర్జేడీకి సంబంధించిన ఎమ్మెల్యేలతోటి తేజస్వి యాదవ్ భేటీ అవుతున్నారు. మరోవైపు సిఎల్పి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతోటి 19 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి అక్కడ, వారితోటి షకీల్ అహ్మద్ కూడా అక్కడ ప్రత్యేకంగా భేటీ అవుతున్నారు. ఇక బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఈరోజు భేటీ నిర్వహిస్తున్నారు. ఈ భేటీల నేపథ్యంలోనే ఏదో జరగబోతుంది బీహార్లో అనేటువంటి ప్రచారం అయితే జోరుగా సాగుతూ ఉంది. కానీ ఇప్పటికీ కూడా మహాగఠబంధన్కు సంబంధించి వారందరూ కూడా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. Nitish Kumar ఈసారి ఎన్డీఏలోకి చేరబోరు అనేటువంటి ధీమాతోటి అయితే వారు ఉన్నారు. కానీ వేగంగా అయితే పరిణామాలు మారుతూ ఉన్నాయి. 2 రోజుల నుంచి కూడా ఢిల్లీలో ఇటు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కావచ్చు, అలాగే జేపీ నడ్డా ఇద్దరు కూడా భేటీ అవుతున్నారు. కీలకంగా బీహార్లో ప్రభుత్వ ఏర్పాటుపైనే చర్చిస్తున్నారు. సుశీల్ కుమార్ మోడీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు ఉండబోతున్నారు. Nitish Kumar ని సీఎంగా ఎన్డీఏలోకి ఆహ్వానిస్తూ కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించి క్యాబినెట్ కూర్పు, ఎవరెవరు కీలక పదవులు ఉండబోతున్నారు అనే దానిపైన చర్చించినట్లుగా సమాచారం ఉంది. గతంలో జేడీయూ అలాగే బీజేపీ నేతృత్వంలో ప్రభుత్వం ఉండే, ఆ ప్రభుత్వంలో ఎవరెవరికైతే కీ పోర్ట్ఫోలియోస్ ఉన్నాయో అదే పోర్ట్ఫోలియోస్ని ఈసారి కూడా కంటిన్యూ చేసే దిశగా ప్రయత్నాలు సాగినట్టుగా ప్రచారం సాగుతూ ఉంది. ఈరోజు మధ్యాహ్నం తర్వాత దీనిపైన ఒక పూర్తి స్థాయి క్లారిటీ వస్తుంది. అయితే ఇప్పటికే కొన్ని అధికారులకు సంబంధించిన బదిలీలు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్లో ఉన్నారంటూ జరుగుతున్నటువంటి ప్రచారం కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో కొంత గ్యాప్ అయితే వస్తుంది. దానికి సంబంధించి రాజకీయ పార్టీలో చాలా క్రూషియల్గా ఏం జరగబోతుంది బీహార్లో దానికి సంబంధించి అనే దానిపైన ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. కీలకమైనటువంటి అంశము విపక్ష పార్టీలకు సంబంధించి ఒక కూటమిగా ఉండాలి, ఐక్యంగా పోరాటం చేయాలి, మోడీకి వ్యతిరేకంగా ఐక్యంగా ఉండాలి అంటూ మొదట ఎవరైతే ఈ ఇండియా కూటమికి సంబంధించి ఇనీషియల్ స్టేజ్లో టాక్స్ను కావచ్చు, లేకపోతే సంప్రదింపులు జరిపింది, లేకపోతే ఇండియా కూటమి ఏర్పడడంలో కీ రోల్ పోషించినటువంటి Nitish Kumar ఇప్పుడు ఆ కూటమికి గత కొంతకాలంగా దూరంగా ఉంటున్నారు. ఆయన జరిగేటువంటి మీటింగ్స్లో కూడా యాక్టివ్గా ఉండలేరు. మొదట మీటింగ్ పాట్నాలో జరిగినటువంటి మీటింగ్లో అన్ని తానే వివరించారు. ఆ తర్వాత జరిగిన ఏ మీటింగ్లో కూడా ఆయన యాక్టివ్గా లేరు. ఇటీవల జరిగినటువంటి సమావేశంలో, వర్చువల్గా జరిగినటువంటి సమావేశంలో కూడా కన్వీనర్గా Nitish Kumar ను ఉండాలంటూ కూడా పార్టీలు సూచించాయి, ఇండియా కూటమికి సంబంధించిన పార్టీలు సూచించాయి. అయినప్పటికీ ఆయన ఆ కన్వీనర్ పదవిని తీసుకునేందుకు కూడా ఆయన ఇంకా సుముఖత వ్యక్తం చేయలేదు. అన్ని పార్టీల నుంచి అంగీకారం వస్తేనే తాను కన్వీనర్గా కొనసాగుతానంటూ కూడా గతంలో ప్రకటించారు. కానీ ఆ దిశగా కూడా ప్రయత్నాలు జరగలేదు. అయితే ఏం జరిగింది? ఇండియా కూటమికి సంబంధించిన డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే పార్టీ ఎందుకు ఇక్కడ ప్రభుత్వం మారబోతుందనే దానిపైన Nitish Kumar క్లారిటీ ఇస్తారు ఈరోజు. ఒకవేళ ప్రభుత్వం కనుక ఖచ్చితంగా డిజాల్వ్ చేసి ఎన్డీఏ మద్దతుతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి పక్షంలో దానికి సంబంధించి ఆయన క్లారిటీ అయితే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా రాష్ట్రాభివృద్ధికి మోడీ సహకారం కావాలి, దానిలో భాగంగానే మారేటువంటి అవకాశం ఉంది, దానిలో భాగంగానే ఎన్డీఏలో చేరేటువంటి అవకాశం ఉన్నట్టుగా ప్రచారం అయితే చేస్తున్నారు. అయితే ఇంతకాలం లేనటువంటి అంశాలు ఇప్పుడే ఎందుకు వచ్చాయి అనేది తెరపైకి వచ్చాయి. దానికి సంబంధించి ఎన్నికల ముందు లోక్సభ ఎన్నికలకు కొద్ది సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు Nitish Kumar స్టాండ్ ఈ విధంగా మారడం పట్ల కూడా ఆయన నిలకడ లేని తనానికి ఇది ఒక నిదర్శనంగా భావించాలంటూ కూడా విపక్ష పార్టీలకు సంబంధించిన కూటమిలో ఉన్నటువంటి కీలక నేతలు అయితే ఆ దిశగా చూస్తున్నారు. ఎందుకంటే ఇది 2013 నుంచి ఇప్పటి వరకు 5 సార్లు ఆయన కూటములు మార్చారు. బీజేపీ జేడీయూ ప్రభుత్వం ఏర్పడింది, తర్వాత ఆర్జేడీ జేడీయూ ప్రభుత్వము, ఆర్జేడీ కాంగ్రెస్ జేడీయూ ప్రభుత్వం, ఇలా కూటములు మారుస్తూ వస్తున్నారు. ఇది ఐదోసారి ఇప్పుడు కనుక కూటమి మార్చినట్లయితే దానికి సంబంధించి ఇదే విధమైనటువంటి చర్చ నడుస్తూ ఉంది. Nitish Kumar CM Post కోసం ఏదైనా చేస్తారు అనేటువంటి దిశగా ఆయన పైన ఆరోపణలు అయితే వస్తున్నటువంటి పరిస్థితి. సో చూడాల్సి ఉంటుంది. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత దీనిపైన ఒక పూర్తి స్థాయి క్లారిటీ అయితే వస్తుంది. Anil.
Thank you.